వనపర్తి జిల్లాలోని అన్ని సబ్ సెంటర్ల పరిధిలోని గ్రామాల్లో ప్రతి శనివారం నిర్వహించే ఇమ్యునైజేషన్ కార్యక్రమాన్ని వనపర్తి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ శ్రీనివాసులు ఆకస్మికంగా తనిఖీ చేశారు. చిన్నారుల భవిత కోసం ప్రభుత్వ వైద్య ఆరోగ్య శాఖ ద్వారా ఇమ్యునైజేషన్ కార్యక్రమాన్ని సమర్థవంతంగా నిర్వహిస్తోందని అన్నారు. ఈ సందర్భంగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ శ్రీనివాసులు దూరదర్శన్ యాదగిరితో మాట్లాడుతూ వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది, ఆశా వర్కర్లు ఈ కార్యక్రమంలో ముమ్మరంగా పాల్గొంటున్నారని తెలిపారు. చిన్నారులకు ఇమ్యునైజేషన్ క్రమం తప్పకుండా అమలు చేస్తున్నారని అన్నారు.
రేవెల్లి సబ్ సెంటరు, చాకల్పల్లి, తర్వాత బండరాయిపాకల, ఈ నాలుగు సబ్ సెంటర్లో ఉన్నటువంటి విలేజ్లు తిరగడం జరిగింది. ఇమ్యునైజేషన్ పక్కగా జరుగుతూ ఉంది. అన్ని నైంటీ ఎయిట్ సబ్ సెంటర్లో ఉన్నటువంటి జిల్లాలో ఉన్న తొంభై ఎనిమిది సబ్ సెంటర్లో ఉన్నటువంటి ఇమ్యునైజేషన్ ఈరోజు బుధవారం, శనివారం రెండు రోజులు జరుగుతుంది. బుధవారం సబ్ సెంటర్లో జరుగుతుంది, శనివారం రోజు అవుట్రీచ్ విలేజ్లో జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ఆకస్మికంగా తనిఖీ చేసి వెరిఫై చేయడం జరిగింది. అందరు కూడా వ్యాక్సినేషన్.